మొదటగా మన V double five news channel చూసేటువంటి వాళ్ళు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు వేల ఇరవై ఐదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించినటువంటి డిఎస్సిలో c.Belagal మండలానికి సంబంధించి దాదాపుగా ఉపాధ్యాయుల పోస్టులలో యాభై మందికి పైగా కూడా అర్హత సాధించారు. అయితే ఈ యొక్క విద్య ఉపాధ్యాయ అర్హత సాధించినటువంటి దాదాపుగా యాభై మందికి వచ్చేసి జీబీఎల్కే యూకే ట్రస్ట్ ద్వారా నూతన ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి వాళ్ళకి కూడా శాలువలతో సన్మానం చేసి జ్ఞాపకార్థం కూడా అందించడం జరిగింది. అయితే ఈ కార్యక్రమంలో వచ్చేసి c.Belagal మండల విద్యాధికారి ఆదం భాష, అదేవిధంగా బురందొడ్డి ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు అహిం భాష, అదేవిధంగా జీబీఎల్ యూకే అధ్యక్షులు డాక్టర్ రామచంద్రయ్య, అదేవిధంగా ముఖ్య కార్యనిర్వాహకులు G Chandrasekhar, managing trust G V Vijayaramudu, అదేవిధంగా గౌరవ అధ్యక్షులు డాక్టర్ జి శ్రీరాములు, కోశాధికారి జి వీరకుమారు, అదేవిధంగా కార్యదర్శి ప్రహ్లాదుడు కూడా పాల్గొనడం జరిగింది. సో ఈ విధంగా విద్యా ఉపాధ్యాయ పోస్టులు సాధించినటువంటి వాళ్ళకు ఈ యొక్క జీబీఎల్కే యూకే ట్రస్ట్ ఈ విధంగా సన్మానించడం చాలా మంచి పరిణామం అని తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ యొక్క దాదాపుగా c.Belagal మండలంలో సాధించినటువంటి ఉపాధ్యాయ పోస్టులకు సంబంధించినటువంటి అందరికీ కూడా మా ఛానల్ తరఫున కూడా అభినందనలు తెలియజేస్తున్నాము. Thank you.